ఐక్యత, రైతు లేనిదే, రైతు లేనిదే, రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
అన్న, రుణమాఫీ గురించి చెప్పు ఏమన్నా అంటే నినాదాలు చెప్పారు.
వెంటనే అమలు చేయాల, డేటా పంపలేడు.
ఒక నిమిషం. ఇప్పుడు రుణమాఫీ కాలేదు కదా, అది ఎవరి ప్రాబ్లం? రుణమాఫీ వెంటనే చేయాలి అనే నినాదాలు చేయండి.
రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, రుణమాఫీని వెంటనే, అర్హులైన అందరికీ రుణమాఫీని వెంటనే, అర్హులైన రుణమాఫీ వెంటనే.
కెనరా బ్యాంకు నిర్లక్ష్యం, కెనరా బ్యాంకు నిర్లక్ష్యం, కెనరా బ్యాంకు నిర్లక్ష్యం, కెనరా బ్యాంకు నిర్లక్ష్యం, కెనరా బ్యాంకు వెంటనే సస్పెండ్ చేయాలి.
మాట్లాడిపోయాను.
కెనరా బ్యాంకు మేనేజర్ వెంటనే సస్పెండ్ చేయాలి. కెనరా బ్యాంకు మేనేజర్ బయటకు రావాలి. కెనరా బ్యాంకు మేనేజర్ వెంటనే బయటకు రావాలి. కెనరా బ్యాంకు నిర్లక్ష్యం, కెనరా బ్యాంకు నిర్లక్ష్యం.
రైతు లేనిదే, రైతు లేనిదే. జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతు లేనిదే, రైతు లేనిదే.
నా పేరు ఎల్లడి శంకర్రెడ్డి, వేంపేట. ఇప్పుడు ఈడ రైతు రుణమాఫీకి సంబంధించిన విషయం ఏమిటంటే, ఈ కెనరా బ్యాంకు డాటా మొత్తం పంపలేరు. డాటా పంపినామని నేను ఫస్ట్ అడిగితే మేనేజర్ వీళ్ళు ఏమన్నారు, డాటా ఎడబస్ నుంచి తీసుకున్నారు, మాకేం సంబంధం లేదన్నారు. కానీ రుణమాఫీ తీరటానికి చూసేసరికి లక్ష వరకు దాదాపు ఒక 10% అయింది. లక్షల వరకు ఒక 75-7% అయింది. ఇప్పుడు 2 లక్షల వరకు దాదాపు ఒక 6% అయింది. దాదాపు 90% రుణమాఫీ కాలేదు. వీళ్ళు అగ్రికల్చర్ ఆఫీసర్ని అడిగితే ఏమంటుండ్రు, మీరు ఆధార్ కార్డు జిరాక్స్, మీ పట్టబాబు జిరాక్స్ ఇదండి అటు పైకి పంపుతాం అంటుండ్రు. ఇప్పుడు ఆంధ్ర రైతులకు ఇయ్యలేం కదా. ఇది చేసిన తప్పు కెనరా బ్యాంకు తప్పు. కెనరా బ్యాంకు తప్పు చేసుకొని మా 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 రైతులను ముంచుతున్నారు. ఇది దయచేసి గవర్నమెంట్ తప్పులే, గవర్నమెంట్ ఇస్తా అంటుంది, కానీ మీ బ్యాంకు ఇలా తప్పు చేయబట్టి ఇది నిర్లక్ష్యం చేశారని దయచేసి గవర్నమెంట్ని, మినిస్టర్ని, revanth reddy గారిని కోరేది ఏంటంటే అందరు రైతులకు రుణమాఫీ చేయాలని మేము కోరుతున్నాము. ఇది కెనరా బ్యాంకు ఇక్కడ ఇప్పుడు మా మొగిలిపేటలో ఉంది. ఈ మా వేపేట బ్రాంచ్లో చింతలపేట, ధర్మారము, సాధారము, చిట్టాపురము, ఇగో ఈ బ్రాంచ్లో అందరు రైతులకు బాగా నష్టం జరుగుతుంది.
ఈ గ్రామాలకు ఎవరికి కాలేవు. ఈ గ్రామాలు
దయచేసి గవర్నమెంట్ అందరికీ ఇది వర్తింపజేయాలని కోరుతున్నాము.
ఎందుకు రుణమాఫీ కాదు చూస్తాం మేము ఇక్కడ.
10 ఏళ్ళ ఏం మాఫీ లేదు.
ఆ కెనరా బ్యాంకులో డాటా పంపించాలి పైకి లోపల పెట్టుకుని దాచి పెట్టుకున్నాడు, మురగ పెట్టుకున్నాడు. అలా
మళ్ళా పోయినా అని చూపిస్తలేవు. ఈ కిన్నెర బ్యాంక్ వస్తలేదని చెప్తున్నారు.
రైతు పంట మీద ఖర్చు పెట్టలేక దుఃఖం దుఃఖం కత్తున్నాం మేము.
నాకు దయచేసి ఒక 2 నిమిషాలు ఇవ్వండి, నేను మాట్లాడతాను. సార్, ఇప్పుడు ఇంతకుముందు నేను లోపల చెప్పిన విధంగానే డాటా మొత్తం పంపడం జరిగింది. సాంకేతిక లోపం వల్ల కొంతమందికి రాలేదు. ఇదే విషయం గవర్నమెంట్ ఇదే విషయం దయచేసి రికార్డ్ చేయకండి, రికార్డ్ చేయకండి ప్లీజ్.
మాట్లాడి మాట్లాడి ఫస్ట్ ఏం చెప్తారు? మాట్లాడి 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 ఫస్ట్ మాట్లాడి.